నమస్కారము. మార్చి నెలలో మీనరాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి నుండి వివిధ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలు, అవి చూపించేటటువంటి ప్రభావాలు అన్నీ కూడా శాస్త్రీయ పద్ధతిలో విశ్లేషించుకుంటూ మనం ముందుకు వెళ్దాం. ఈ మాసంలో కనుక చూసినట్లయితే మీనరాశి వాళ్లకు గ్రహాల యొక్క ప్రభావాల చేత కుటుంబము మరియు స్నేహ సంబంధమైనటువంటి అనుబంధాలు చాలా బలపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆనందకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో నూతనమైనటువంటి ఆర్థిక విధానాలను అవలంబించి కొత్తగా కొన్ని రకాల పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఇదే సందర్భంలో ఈ పెట్టేటటువంటి పెట్టుబడుల వలన కొన్ని రకాల వివాదాలు కూడా చోటు చేసుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుచుకోగలుగుతారు. ఆర్థిక సంబంధమైనటువంటి లాభాలు కూడా పెరుగుతాయి. వివిధ రూపాల్లో కృషితో చక్కని ఉన్నత స్థితికి కూడా మీరు చేరుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ మార్చి నెలలో. విదేశీ అవకాశాలు పొందటం, వాటిని సద్వినియోగం చేసుకోవటం కూడా జరుగుతుంటుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ విదేశీ వ్యవహారాలను మీరు అనుకూలింప చేసుకుంటారు. తద్వారా వ్యాపారస్తులు వ్యాపారాన్ని విస్తరింపచేయటం, ఉద్యోగస్తులు మరింత స్థితికి చేరుకోవటం, విద్యార్థులు ఉన్నత చదువులకై వెళ్ళటం అనేది జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి నెలలో మీనరాశి వారు కొన్ని రకాల స్థిరాస్తులను కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. వాహనాలు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి ఈ మాసంలో. అంతేకాకుండా కొన్ని రకాల ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో గతంలో వివిధ కారణాల చేత మీరు తిరస్కరించటం, మీకు వద్దు అనుకునేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో మళ్ళీ మళ్ళీ మీకు అవకాశాల రూపంలో తిరిగి మీ దగ్గరికి వస్తుంటాయి. తిరస్కరించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి చేరి వాటి ద్వారా ప్రయోజనాలు పొందగలుగుతారు మీరు ఈ నెలలో. వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు, వ్యాపారాత్మకపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. మీకున్నటువంటి తెలివితేటలు, గతంలో ఎప్పుడూ చేసినటువంటి కొన్ని రకాల పనుల వలన ఈ మార్చి నెలలో కొంత మీరు ఆకస్మికంగా ధనలాభాలు కూడా పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి మంచి అనుబంధాలను పెంచుకుంటుంటారు. తెలివితేటలతో మీకున్నటువంటి కార్యక్రమాలు వృద్ధి చేసుకుంటారు.
ప్రతిభ అనేది చాలా చక్కగా మీకు ఉపయోగపడుతుంది. శారీరక సంబంధమైనటువంటి ఏవైతే అనారోగ్యాలు ఉంటాయో వాటిని తగ్గించుకోగలుగుతారు. శ్రమ పెరిగినప్పటికీ కూడా వాటి ద్వారా, ఆలోచనల ద్వారా అనారోగ్యాలు తగ్గిపోవడం ద్వారా కొన్ని రకాల కొత్త పథకాలను, కొత్త కార్యక్రమాలు మీరు ప్రారంభించుకుని వాటి ద్వారా ప్రయోజనాలు పొందేటటువంటి అవకాశాలు ఈ మార్చి నెలలో మీనరాశి వారికి ఉండబోతున్నాయి. అంతేకాకుండా వ్యాపారంలో నూతనమైనటువంటి పంథాలను అవలంబించి సరికొత్త విధానంలో కొన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకోవటం ద్వారా వాటి ద్వారా ధనాన్ని సంపాదించగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి అందరి యొక్క ప్రశంసలు కూడా మీరు అందుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. సాంకేతిక పరంగా నైపుణ్యంగా వ్యవహరించడం ద్వారా అందరికంటే భిన్నంగా గొప్ప పురోభివృద్ధిని సాధించుకుంటారు ఈ మార్చి నెలలో. అంతేకాకుండా ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపడుతుంటారు. తద్వారా మీకున్నటువంటి తెలివితేటలు, మీకున్నటువంటి ముందు చూపు, మీకున్నటువంటి ధైర్యం వలన మిమ్మల్ని చూసి శత్రువులు భయపడిపోతారు. శత్రువులపైన విజయాలను సాధించుకుంటారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతుంటాయి. అయినప్పటికీ కూడా ఈ యొక్క ఆరోగ్యాలను ఏమాత్రం కూడా మీరు అశ్రద్ధ చేయకుండా మరింత మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మీకున్నటువంటి ముందు చూపు వలన ఆశించినటువంటి పనుల్లో చక్కని విజయాలు సాధించుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అభిరుచులు, ఆసక్తులు పెరుగుతుంటాయి. భక్తి ప్రపత్తుల ద్వారా, ఆ నిజాయితీగా వ్యవహరించడం ద్వారా, ప్రశాంతంగా ఆలోచించడం ద్వారా, ఎదుటివారితో గౌరవంగా మాట్లాడటం ద్వారా అనేకమైనటువంటి శుభాలు కూడా ఈ మాసంలో మీరు పొందుతారు. ముఖ్యంగా ఎవరినైతే మీరు గురువుగా భావన చేస్తుంటారో, ఎవరై ఎవరినైతే మీరు శ్రేయోభిలాషులుగా అనుకుంటూ ఉంటారో వారి యొక్క ప్రశంసలు, వారి యొక్క ఆశీర్వచనాలు మీకు సంపూర్ణంగా లభిస్తూ ఉంటాయి. తద్వారా సామాజిక పరమైనటువంటి గౌరవాలు, ఉన్నత స్థాయిలో ప్రశంసలు మీరు స్వీకరించేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ పరంగా చూస్తే కనుక దాంపత్య జీవనం ప్రశాంతంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి శుభాలు కూడా పొందుతూ ఉంటారు. దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులు, అలాగే దూరదేశ సంబంధమైనటువంటి ప్రయాణాలు ఈ మాసంలో మీకు అనుకూలిస్తుంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత కూడా చోటు చేసుకుంటుంది. అంతేకాకుండా ఈ మాసంలో కనుక చూస్తే వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధిని పెంచుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కొన్ని రకాల నూతనమైనటువంటి ఆలోచన విధానాలు చేసేటప్పుడు మీ కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుని చర్చించడం ద్వారా కొన్ని రకాల శుభాలు కూడా మీరు పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. లేకపోయినట్లయితే వారి యొక్క ఆలోచనలు మీ యొక్క విధానాలు కలవకపోవటం వలన కొన్ని కొన్ని అంశాల్లో మానసికమైనటువంటి పరిస్థితులు ఒత్తిడికి గురి అయ్యి ఆందోళనగా గందరగోళంగా పరిస్థితులు మారిపోయి కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా సహనం కోల్పోయేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటటువంటి సూచనలు ఉంటాయి. ఆలోచన విధానాలలో ఏర్పడేటటువంటి ప్రతికూలతలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు అధిగమించడం ద్వారా తిరిగి మంచి స్థితిగతులకు చేరుకోగలుగుతారు, మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. అనిశ్చితితో కూడుకున్నటువంటి ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాల్లో సమస్యలు తొలగిపోయి ఉత్తమమైనటువంటి శుభాలు తిరిగి మీరు పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. మీ యొక్క అభిప్రాయాలను, మీ యొక్క ఆర్థిక విధానాలను స్పష్టంగా మీరు ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. ఎవరికైనా వివరించేటటువంటి సమయంలో కూడా మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా తెలియచేయటం ద్వారా మీ పైన వారికి గౌరవం ఏర్పడుతుంది. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంటుంది. తద్వారా కొన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఉత్తమమైనటువంటి శుభాలు పొందుతారు. ఈ యొక్క చర్యలు, నిజాయితీ ఏదైతే ఉంటుందో అది మీ యొక్క ఆరోగ్యం పైన, మీ యొక్క వ్యాపారం పైన, మీ యొక్క ఉద్యోగం పైన, మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు కావచ్చు, సాంఘిక వ్యవహారిక విషయాలు కావచ్చు, అన్నింటినీ ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఎంత నిజాయితీగా ఉంటే అంత శుభాలు మీరు పొందగలుగుతారు ఈ మాసంలో. కాబట్టి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, అన్ని రకాల ముందు చూపుతో వ్యవహరించడం ద్వారా మీనరాశి వాళ్లకు ఈ మాసంలో ఎక్కువగా శుభాలు కలిసి వస్తాయి. మరిన్ని శుభాలు పొందేటటువంటి క్రమంలో, మరిన్ని అనవసరమైనటువంటి సమస్యలు తగ్గించుకునేటటువంటి విధానంలో ఎక్కువగా మీరు ఈ మాసంలో సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధించేటటువంటి ప్రయత్నం చేయండి. లక్ష్మీనారాయణ స్వామి వారి హృదయము అనేటటువంటి స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని ఎక్కువగా పారాయణం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తులసీ దళాలతో లక్ష్మీనారాయణ స్వామి వారిని పూజించటం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకోవటం అనేది చాలా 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 మంచిది. వీలైతే కనుక ఆదివారం నాడు నవగ్రహ ఆలయాలను దర్శనం చేసుకోవటం, ప్రదక్షిణ చేసుకోవటం, ఎరుపు రంగు పుష్పాలతో సూర్యనారాయణ స్వామి వారిని పూజించటం అనేది చాలా చాలా మంచిది. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తొలగిపోయి ఇంకా ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. ఇవి ఈ మార్చి నెలకు కాను మీనరాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.